హాయ్ అండి. అందరికీ ఉండే మెయిన్ ప్రాబ్లం ఏంటండి, హెయిర్ ఫాల్. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇది తగ్గాలి అంటే మనం ఏం చేస్తాం, వందలు వందలు పెట్టి బయట నుంచి హెర్బల్ హెయిర్ ఆయిల్స్ అని తెచ్చి వాడుతూ ఉంటాం. కాకపోతే వాటి వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. ఎందుకంటే వాటిల్లో వాడేదంతా కెమికల్స్, కలరు, ఇంకేమీ ఉండదు. వాటి వల్ల మనం తెచ్చుకొని వాడినా కూడా హెయిర్ ఫాల్ అనేది ఏమీ కంట్రోల్ అవ్వదు. అలా కాకుండా మనమే ఇంట్లో రెడీ చేసుకుంటే ఇంకా కెమికల్స్ ఉండదు, బాగా పనిచేస్తాయి. కానీ ఆ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మనకి చాలామందికి తెలియదు. ఆ డబ్బా పైనే ఉంటుందండి ఏమేమి వే వేసి చేసుకుంటారు అని. అలాంటివన్నీ మనకి బయట దొరుకుతాయి కాబట్టి మనమే తెచ్చి వాడుకోవచ్చు. బయట ఏంటి, ఇంట్లోనే దొరుకుతాయండి మనకి అన్నీ కూడా. నేను ఇప్పుడు అదైతే రెడీ చేసి చూపిస్తాను. ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ నేను కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. దాంట్లో ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేసేసాను. అందులోనే గోరింటాకు, పచ్చి గోరింటాకు, ఇది దొరకకపోతే గోరింటాకు పొడైనా సరే ఒక స్పూన్ వేసుకోండి. దీంతో పాటు మందారం ఆకులు ఉంటాయి కదా, ఎర్ర మందారం ఆకులు, అవి పచ్చివైనా సరే మనం ఎండబెట్టి పెట్టుకున్నా సరే అవైనా కూడా ఒక పది ఆకులు వేసేసుకోవాలి. ఒక చిన్నది దాల్చిన చెక్క ఉంటుంది కదా, ఒక చిన్న ముక్క వేసుకుంటే సరిపోతుంది. ఇది హెయిర్ ఫాల్కి చాలా బాగా పనిచేస్తుందండి. రోజు ఒక చిన్న ముక్క చప్పరించినా కూడా చాలా మంచిది. దీంతోపాటు ఒక ఐదారు లవంగాలు. మనం ఇందులో వేసేవన్నీ కూడా హెయిర్ గ్రోత్కి బాగా పనిచేస్తాయండి. దీంతోపాటు ఒక్క స్పూను మనకి ఇంట్లో తులసి ఆకులు ఉంటుంది కదా, ఆ పొడి, తులసి ఆకుల పొడి. ఇవి ఎర్ర మందారం పూలండి, ఒక ఐదు ఆరు ఎర్ర మందారం పూలు. ఇవి ఇచ్చి ఒక గుప్పెడు గుంట గలగరాకుంటుంది కదా, భృంగరాజని, ఆ ఆకు ఎండబెట్టింది. దీంతోపాటు మనకి నూనె మంచి స్మెల్ వస్తుందండి. ఇవి సన్నజాజి పూలు ఉంటాయి కదా అవి. ఇంకా ఇవి వచ్చేసి ఎండబెట్టిన ఉసిరికాయ ముక్కలండి. పచ్చి ఉంటే పచ్చివైనా వేసుకోవచ్చు, లేకపోతే ఎండబెట్టినవి. ఇవి ఒక్క స్పూను కలోంజీ సీడ్స్, బ్లాక్ సీడ్స్ అంటారండి, మనకి ఆన్లైన్లో దొరుకుతాయి. తెప్పించి పెట్టుకున్నామంటే మనం ఇలా కొబ్బరి నూనెకి, హెయిర్ ప్యాక్స్కి బాగా ఉపయోగపడతాయి. ఒక్క స్పూను మెంతులు. ఇవి వేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మంటను సిమ్లో ఉంచేసుకొని బాగా మరిగించేసుకున్నామంటే మనకి వేసాం కదండి ఆకులు, మెంతులు, బ్లాక్ సీడ్స్ ఇవన్నీ వేసాం కదా, వీటిల్లో ఉండే పవర్ అంతా మనకి ఈ ఆయిల్లోకి వచ్చేస్తుందండి. ఆయిల్ అనేది చాలా బాగా వర్క్ చేస్తుంది మనకి, అదే పనిచేస్తుంది హెయిర్ ఫాల్ తగ్గించేదానికి, డాండ్రఫ్ తగ్గేదానికి, కొంతమందికి దురదగా కూడా ఉంటుంది కదా, అది తగ్గేదానికి బాగా ఉపయోగపడుతుంది. ఒక పదిహేను నిమిషాల కల్లా మనకి ఇలా వచ్చేస్తుంది. మరీ నల్లగా మరగబెట్టుకోవద్దండి, ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది. మనకి చల్లారే వరకు ఈ కలర్ అనేది ఇంకొద్దిగా మారుతుంది.
ఈ మాత్రం మరిగించేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే ఒక వన్ డే అండి, ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇంకా ఏమన్నా వీటిలో ఉండేదంతా కూడా ఆయిల్లోకి వచ్చేస్తుంది. ఎమ్మిటే వంచేసుకోకుండా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఇలాగే ఉంచేసుకొని తర్వాత వడకట్టేసుకున్నామంటే సరిపోతుందండి. వడకట్టేసుకునేదానికి మనము టీ జల్లెడ ఉంటుంది కదా, దాంట్లో ఒక చిన్న క్లాత్ వేసేసుకొని పోసేసుకున్నామంటే నలకలు ఏమీ లేకుండా ఫ్రెష్గా వచ్చేస్తుంది నూనె అనేది. దీన్ని ఒక గాజు సీసాలో పోసి పెట్టేసుకున్నామంటే మనం డైలీ యూజ్ చేసుకోవచ్చు. వారానికి రెండు మూడు సార్లు తలకి ఆయిల్ పెట్టుకుంటూ ఉంటాం కదా, పెట్టుకునే ముందు కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని, మరీ వేడి కాదు, జస్ట్ గోరువెచ్చగా చేసుకొని తలకి పెట్టేసుకొని మసాజ్ చేసుకున్నామంటే హెయిర్ ఫాల్ అనేది చాలా బాగా కంట్రోల్ అవుతుంది. తల కూడా దురదలు లేకుండా చాలా నీట్గా జుట్టు కూడా బాగా పెరుగుతుందండి. చాలా సింపుల్గా చేసేసాం కదా. మనం బయట వందల వందలు పెట్టి తెచ్చిపెట్టినా కూడా అవి పనిచేయవండి. ఇలా మనం తయారు చేసుకున్నామంటే మాత్రం బాగా పనిచేస్తాయి. మనం ఇందులో వాడిన కలోంజీ సీడ్స్, ఇంకా ఉసిరికాయ ముక్కలు, గోరింటాకు ఇవి వేసాం కదా, దీనివల్ల ఏంటంటే మనకి హెయిర్ అనేది వైట్గా రాకుండా బ్లాక్గా ఉంటుంది. అప్పుడప్పుడు వచ్చే వైట్ హెయిర్ కూడా మారి మనకి మళ్ళీ బ్లాక్గా వచ్చేస్తుందండి. మీకు కూడా ఏమైనా హెయిర్ ప్రాబ్లమ్స్ ఉంటే ఇలా రెడీ చేసుకొని వాడి చూడండి, చాలా బాగా కంట్రోల్ అవుతుంది.